Welcome to my channel. మనం ఏదైనా ఒక తిండి వస్తువు తయారు చేసుకున్నాము అంటే అది అందరికీ నచ్చాలి, ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉండాలి, ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి అందుబాటులో ఉండగలగాలి. ఈరోజు మనం చేయబోయే ఈ palakayalu మూడే మూడు వస్తువులతో సింపుల్గా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. ఇవి కరకరలాడుతూ ఎక్కువ రోజుల పాటు స్టోరేజ్ ఉంటాయి, అందరికీ నచ్చుతాయి కూడాను. palakayalu తయారు చేసేటప్పుడు ఏ టిప్స్ పాటిస్తే మెత్తగా అయిపోకుండా కరకరలాడుతాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ కొలతల కోసం నేను బియ్యం పిండిని ఒక కేజీ తీసుకుంటున్నా. ఈ బియ్యం పిండి నిల్వ ఉన్న పిండి అయినా సరిపోతుందండి, ఫ్రెష్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. వెడల్పాటి ప్లేటు లేదా బేషన్స్లోన ఇవి తీసుకోండి, కలపడానికి సులభంగా ఉంటుంది. ఒక కేజీ బియ్యం పిండికి అర కేజీ బెల్లం పడుతుంది. దీనికి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కేజీ పిండికి అర కేజీ బెల్లము తురుములాగా చేసి తీసుకొని అందులోకి హాఫ్ లీటర్ వాటర్ని వేసుకొని ఉంచండి, కరుగుతుంది. ఈలోగా ఈ పిండిలోకి ఒక కప్పుతో నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు వన్ అండ్ హాఫ్ కప్ అయినా బాగానే ఉంటుందండి, టేస్ట్ బాగా వస్తుంది. ఈ నువ్వులు ఈ పిండిలో బాగా కలిగిపెట్టేయాలి. ఈలోగా మనకి బెల్లం గరిటతో కానీ చేత్తో కానీ కలిపితే ఇలా బెల్లం వాటర్ తయారవుతుంది కదా, అది కొంచెం కొంచెంగా పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోవద్దు, మరలా పిండి జారుగా వచ్చేస్తుంది. బెల్లం వాటరు వేసేటప్పుడు లాస్ట్కి ఇసుక ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేయాలి, వడగట్టుకొని వేసుకుంటే మంచిది. లేనిచో ఏమవుతుందంటే ఆ palakayalu మనం తినేటప్పుడు ఇసుక తగులుతుంది. మనం ఈ బియ్యం పిండిని పాలిష్డ్ రైస్ కంటే నార్మల్ రైస్ని యూజ్ చేసి చేసుకుంటే palakayalu చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ వేయించుకున్న తర్వాత కూడా చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం ముద్దని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి, కాకపోతే చేతికి అంటకూడదు, మెత్తగా ఉండేటట్లు ఈ పిండి ముద్ద రెడీ అవ్వాలండి. ఇదిగోండి, మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పిండి ఎంత మెత్తగా ఉండాలంటే ఈ ఫింగర్ మనం ఇలా పెట్టేటప్పుడు లోపలికి వెళ్ళిపోవాలి, నెక్స్ట్ చేతికి ముద్ద అంటకూడదనమాట. ఆ విధంగా ఉండేటప్పుడు palakayalu చక్కగా వస్తాయి. చిన్న ముద్దని తీసుకొని మొదట రౌండ్ షేప్లో చేసుకుని తర్వాత నిలువుగా ఫింగర్ షేప్లో మనం తయారు చేసుకోవాలి. వీటి చేయడానికి మనం చేతికి ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, చేతికి అంటుకోదు ముద్ద.
మనం ఫింగర్ షేప్లో చేస్తాం కదా, మరీ లావుగా ఎక్కువ ముద్ద తీసేసుకోకూడదు. ఇవి లావుగా అయిపోయావంటే సరిగా వేగవు. చిటికలు వేనంత వెడల్పుతో చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని వాటిపైన చేసుకున్న ఒక్కొక్క పాలకాయని వేసేసుకోవాలి. ఇలా ఈ పాలకాయల్ని పొడి క్లాత్ మీద వేసుకోవడం వలన వాటిలో చెమ్మంతా క్లాత్ పీల్ చేసుకుంటుంది. చేసిన ఒక పావు గంట వరకు ఆ క్లాత్ పైన విడిచిపెట్టేయాలండి. వెంట వెంటనే మనం చేసేసుకొని వేయించేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, కానీ లోపల మెత్తగా ఉండిపోతుంది, సాగుతాయి అన్నమాట, కరకరలాడవు. అందుకోసం క్లాత్ పైన బాగా ఆరిన తర్వాత వీటిని మనం వేయించుకున్న క్వాంటిటీని బట్టి ప్లేట్లోకి తీసేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాలకాయల్ని ఎక్కువ సంఖ్యలోనే అందులో ఆయిల్కి పట్టినట్టు వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల సరిగా వేగదు. palakayalu కరకరలాడుతూ ఉండాలి, సాగిపోకుండా ఉండాలి అంటే చేసిన తర్వాత క్లాత్ పైన ఎక్కువ టైం ఉంచండి. పొడిగా అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా రెండు వైపులో కూడా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే చల్లగా అయిన తర్వాత కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి, ఎక్కువ ఆయిల్ పీల్చుకోవు. చేయడం కూడా చాలా తేలికండి, టైంపాస్గా తినడానికి చాలా బాగుంటాయి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాల్లో స్టోర్ చేసుకోండి, కరకరలాడుతూ ఎక్కువ కాలం పాటు ఉంటాయి.